Hello everyone, welcome back to our channel. నేను ఈరోజు కొన్ని డౌట్స్ అయితే క్లియర్ చేయాలనుకుంటున్నానండి. నా ఫ్రెండ్స్, నా రిలేటివ్స్ కొంతమంది నేను యూట్యూబ్ ఛానల్ చేస్తుంటే ఎన్నెన్నో క్వశ్చన్స్ వేస్తున్నారు. దానికోసం అయితే నేను ఈరోజు వీడియో చేయడం అయితే జరిగిందండి. ఫస్ట్ టైం ఇలా నేను వీడియో చేసి ఫేస్ టు ఫేస్ మాట్లాడుతున్నాను. Please encourage me. ముందుగా చెప్తానండి విషయం ఏంటనేది వీడియో మధ్యలో చెప్తాను. ముందుగా అయితే ఎందుకు యూట్యూబ్ స్టార్ట్ చేయాలి అనే ఆలోచన వచ్చింది అనే దాన్ని చెప్తానండి, షేర్ చేసుకుంటున్నాను మీతో ఈరోజు. అంటే నేను 2019లో ఒక ఛానల్ అయితే పెట్టడం జరిగిందండి. అప్పుడు పెట్టడం అంటే జస్ట్ ఫొటోసు, వీడియోస్ కొన్ని అప్లోడ్ చేశాను. అది కొన్ని పెట్టేసి తర్వాత 1 మంత్ 2 మంత్స్ చేసి డ్రాప్ అయిపోయానండి. అలా డ్రాప్ అయిపోవడంతో మళ్ళీ నేను ఛానల్ స్టార్ట్ చేసే ఆలోచన అయితే నాకు లేదండి. సరే నేను ఖాళీగా ఇంట్లో ఉన్నాను కదా అనేసి నాకు ఒక మా రిలేటివ్స్ అమ్మాయి ఏం చెప్పిందంటే, మీరు ఖాళీగా ఉన్నారు కదండి వీడియోస్ చేయొచ్చు కదా అని అయితే ఆ అమ్మాయి అయితే నాకు అడ్వైజ్ ఇచ్చింది. నెట్ ఖాళీగా ఉంటుంది, మీరు టైంపాస్ చేస్తూ ఉంటారు ఫోన్లో అనేసి అనింది. ఓకే ఓకే సరేలే ఆలోచించానండి. ఒక 1 or 2 days ఆలోచించాను. సరే చేద్దాంలే ఏముంది, ఇంకా మనం ఎట్లా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, మా ఆయన డ్యూటీకి వెళ్ళిపోతారు, మళ్ళీ నేను ఖాళీగా ఇంట్లో పనులు చేసేసి ఖాళీగా ఫోన్లో ఢీ షో ఇంకా బిగ్ బాస్ ఈ విధంగా చూస్తూ గడిపేసేదాన్ని. ఇంకా నెక్స్ట్ అయితే యూట్యూబ్ వచ్చాక అసలు ఇంకా టైమే తెలియదండి, అదొక డ్యూటీ లాగా అయిపోయింది. కుకింగ్ ఫస్ట్ అయితే కుకింగ్ స్టార్ట్ చేశానండి. కుకింగ్ స్టార్ట్ చేయడంతో ఏమైందంటే మనకు వచ్చే వంటలన్నీ చేస్తూ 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 వచ్చేదాన్ని. వ్యూస్ ఒక 100 వచ్చిన అమ్మయ్య అబ్బా ఎంత హ్యాపీనా అనుకునేదాన్ని. కానీ నెక్స్ట్ రాను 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 ఏమైందంటే ఇంకా సరే subscribes రాలేదండి. subscribes రాకపోవడంతో ఇంకా మా ఫ్రెండ్ని అయితే నేను తెలిసిన ఫ్రెండ్ని అయితే అడిగానండి, హాయ్ ఇలా నేను యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను, నాకేమైనా టైటిల్ ఇస్తావా నువ్వు, నేను ఇట్లా యూట్యూబ్ చేస్తానంటే తను అడిగానో లేదో అప్పటి నుండి నాకు ఐడియాస్ ఇవ్వడం కానీ, మళ్ళీ తంబ్లైన్స్ ఇంకా ఛానల్ ఎలా గ్రోత్ చేయాలి <laughs> అనే దాన్ని మొత్తం మా అమ్మాయి తీసుకుంది. సరే నేను కుకింగ్ నాకు కొన్ని రోజులు బోర్ కొట్టేస్తే నేను స్టాప్ చేస్తానని చెప్పాను. తను వద్దు స్టాప్ చేయకు, 1 year చేయి, కంటిన్యూ చేయి బాగుంటుంది అనేసి తర్వాత హెయిర్ స్టైల్ అని ఇలా కొన్ని ఐడియాస్ అయితే చాలా చాలా ఇచ్చింది. ఆ ఐడియాస్తో నేను చేయడం అయితే జరిగింది వీడియోస్. నెక్స్ట్ ఇలా వీడియోస్ చేయడం అనేది అదే పనిగా జరుగుతూ ఉండేది. subscribes అయితే నాకు మా ఊర్లో పిల్లలు కూడా కొంతమంది ఎంకరేజ్ చేశారు. ఇంకా కాలేజీ పిల్లలతో సబ్స్క్రైబ్ చేయించారు, ఛానల్ బాగుంది అనేసి. ఓకే అదొక ఎంకరేజ్మెంట్ లాగా నాది గడిచిపోతూ ఉండింది. నెక్స్ట్ ఇంకా subscribes ఇంకా మనం 1K రాలేదే అనే ఆలోచనతో ఉన్నాను. ఇంకా మా ఫ్రెండ్ అయితే మధ్యలో సమ్మర్ రావడంతో పిల్లలతో డ్యాన్స్ వేపించు అని చెప్పింది. సరే అనేసి నేను డ్యాన్స్ అయితే స్టార్ట్ చేశాను. ఇంకా నా కూతురు ఇంకా ఊర్లో ఉన్న పిల్లలతో డ్యాన్స్ వేసేసరికి ఇంకా మంచి subscribes అయితే రీచ్ అయిపోయానండి. కానీ టైం అయితే రీచ్ కాలేదండి, ఇప్పటికీ రీచ్ కాలేదు. ఓకే అండి, తర్వాత లాగ్స్ చెయ్యి చూద్దాము అన్నారు. లాగ్స్ అయితే స్టార్ట్ చేశాను, కానీ ఈ మధ్య కొన్ని లాగ్స్ అయితే పెట్టాను.
నాకు ఫ్రెండ్స్ కామెంట్స్ చేశారు. ఫ్రెండ్స్తో పాటు పబ్లిక్ కామెంట్స్ వచ్చాయి కదండి. పబ్లిక్ కామెంట్స్ రావడంతో ఏమవుతుందంటే, పబ్లిక్ అంటే ఎవరు కాదండి, మనకు తెలియని వ్యక్తులు కామెంట్ చేసేసరికి నాకు ఇంకా కొంచెం ధైర్యం అనేది వచ్చిందండి. బా మన ఛానల్ ఇంత బాగుందా అనేసి అనే ఆలోచనతో అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. నాది నెక్స్ట్ మంత్ జనవరికి ఈ ఛానల్ అయితే 1 ఇయర్ అయిపోతుంది. నాకైతే మానిటైజేషన్ కాలేదు, ఇంకా మనీ అయితే కూడా రాలేదండి. సో రాకపోయినా నో ప్రాబ్లం అండి, ఎందుకంటే మనం చేసేది మనకు నచ్చిందా, ఎంత స్వీట్ మెమరీగా ఉండిపోతుంది అనే ఆలోచనతో అయితే నేను యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. సరే ఇప్పుడు చేశాం కదా, నెక్స్ట్ ఇంక స్టాప్ చేయడం జరుగుతుందా అండి? ఏమో అండి, నాకు తెలియదు. స్టాప్ చేస్తానా కంటిన్యూ చేస్తానా అనేది మీ చేతులతో ఉంది. మీరిచ్చే కామెంట్స్, మీరు చేసే ఎంకరేజ్మెంట్తో నా ఛానల్ అయితే ఆధారపడి ఉంది. నేను ఫోన్ చేతిలో పట్టుకుని <laughs> వీడియో తీస్తున్నానండి, నాకైతే చెయ్యి కొద్దిగా నొప్పేస్తుంది. మనకు ఛానల్ అయితే ఇంత గ్రోతింగ్ ఉంది కదా, ఇంకా ముందుకు పోతే బాగుంటుంది. నా సబ్స్క్రైబ్స్, నాకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేసినందుకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా కొంతమంది ఫ్రెండ్స్ అయితే నన్ను ఫస్ట్లో అయితే నన్ను ఎంకరేజ్ చేయలేదండి. అబ్బా మన సైడ్ వంటలు ఎవరు చూస్తారులే అనే ఒపీనియన్తో మాట్లాడారు కొంతమంది. అప్పుడైతే కొద్దిగా హర్ట్ అయ్యానండి నేను నిజంగానే. తర్వాత తర్వాత నాకు ఒక ఎంటర్టైన్మెంట్ లాగా అయిపోయింది. ఇప్పుడు కూడా నా వీడియోస్ నాకు స్వీట్ మెమరీస్గా ఉండిపోతాయని నేను అనుకుంటున్నాను. ఇంకా ఇంకా తెలిసిన ఫ్రెండ్స్ అయితే ఓల్డ్ వీడియోస్ చేయండి, మీరు ఓల్డ్ వీడియోస్ చేస్తే చాలా బాగుంటాయి, అందరూ చూస్తారు అని చెప్పారు. దాంతో చేయడం అయితే జరిగింది. ఇంకా పల్లెటూరు గురించి, పల్లెటూరు ఎలా ఉంటుంది తీయండి, పల్లెటూరు విశేషాలు ఏంటి, అక్కడ పిల్లలు ఎలా ఆటలు ఆడతారు, అవన్నీ చూపించానండి నేను. ఇంకా నెక్స్ట్ ట్రై చేస్తున్నానండి, కొన్ని కొన్ని వీడియోస్ అయితే చేయడానికి ట్రై చేస్తున్నాను. ఓకే అండి, నాకు ఇంతవరకు అయితే ఛాన్స్ ఇచ్చారు. ఇంతవరకు మీరు నా వీడియోని స్కిప్ చేయకుండా చూసినందుకు అందరికీ thanks అండి. నెక్స్ట్ ఇంకా కొన్ని విషయాలు అయితే ఉండిపోయింది. మీ సపోర్ట్ ఇంకా నాకు కొద్దిగా ఉంటే, అంటే వ్యూస్ రావడంతో పాటు టైం వచ్చిందంటే నేను యూట్యూబ్ ఛానల్ని ఇంకా ముందుకి తీసుకువెళ్తున్నానని అనుకుంటున్నాను. మీ టైం కేటాయించి నా వీడియో చూసినందుకు ప్రతి ఒక్కరికి thank you. Thanks for watching. Please నా ఛానల్ని లైక్ చేసుకోండి. Bye bye, thank you.